నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి సినిమా మీద భారీగా కుట్ర జరిగింది. ప్రస్తుతం ఇదే విషయం మీద చర్చ జరుగుతోంది. Pawan Kalyan గారి సినిమా జూన్ 12వ తారీఖు Hari Hara Veera Mallu వస్తోంది. అయితే ఈ సినిమాను నష్టపరచాలని, Pawan Kalyan గారిని సినిమా పరంగా దెబ్బ కొట్టాలని ఒక వైసీపీ నాయకుడు వ్యూహాత్మకంగా ప్రొడ్యూసర్స్తో చేతులు కలిపి జూన్ 1 నుంచి థియేటర్లు బంద్ కావటానికి నిర్ణయం జరిగింది. వ్యూహాత్మకంగా తెర వెనుక కథ నడిచింది. నిర్మాతలు కూడా అతని నిర్ణయానికి భాగస్వాములైపోయి థియేటర్లు బంద్ కావటానికి కారణమయ్యారు. ఈ విషయం Pawan Kalyan గారికి తెలిసింది కాబట్టి ఆయన ఇండస్ట్రీ మీద అసహనం వ్యక్తం చేస్తూ ఒక లెటర్ రాసినటువంటి పరిస్థితి ఉంది. మనకు తెలుసు Pawan Kalyan గారు ఇండస్ట్రీ మీద ఏ విధంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ లెటర్ రాశారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం అవుతుంది. అసలు తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన ఒక సంఘం ఎవరైనా వచ్చి ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా అయినా కలిశారా? ఇండస్ట్రీ పరంగా ఏ నిర్మాత వచ్చినా మా సినిమా రేట్లు పెంచుకోవాలని, ఇంకేదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పి వచ్చినా సానుకూలంగా నిర్ణయం తీసుకుంటున్నాం, ఇంత మంచి చేస్తుంటే మాకే మీరు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది అని ఆయన చాలా బాధపడుతూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ లెటర్ రాసినటువంటి పరిస్థితి ఉంది. ఎస్, నిజమే, Pawan Kalyan గారు రాసినటువంటి లెటర్లో వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాలు 100కి 100 పాళ్ళు వాస్తవం. ఎందుకంటే ఇండివిజువల్గానే వచ్చారు, తమ సినిమా రేట్లు పెంచుకున్నారు, అంతా బాగానే జరుగుతుంది. మరి Pawan Kalyan గారి సినిమానే దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో సినిమా ఇండస్ట్రీలో కొంతమంది రాజకీయంగా వైసీపీతో చేతులు కలిపి ఈ విధంగా చేశారన్న ఒక చర్చ Pawan Kalyan గారికి తెలిసింది కాబట్టి ప్రస్తుతం ఈ విధంగా నడుస్తుంది వ్యవహారం అంతా. నిజంగానే Pawan Kalyan గారి సినిమా మీద కుట్ర జరిగిందా? దీని గురించి ఒక్క 2 నిమిషాలు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే థియేటర్లు బంద్ అనే విషయం ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు చర్చకు వచ్చింది? జూన్ 1వ తారీఖు ఎందుకు వచ్చింది? Pawan Kalyan గారి సినిమా రిలీజ్ అయ్యే ముందే ఎందుకు ఈ వ్యవహారం అంతా చర్చకు వచ్చింది? ఎగ్జిబిటర్లకి డిస్ట్రిబ్యూటర్లకి మధ్య వాదోపవాదాలు గతంలో చాలా సందర్భాల్లో జరుగుతున్నాయి, సెటరేట్ అవుతున్నాయి, మళ్ళీ జరుగుతున్నాయి. కానీ ఆల్ ఆఫ్ సడన్ Pawan Kalyan గారి సినిమా విషయం దగ్గరకు వచ్చేసరికి ఎందుకు ఇది జరిగింది అంటే వైసీపీ నాయకుడి డైరెక్షన్లో నిర్మాతలు నడుచుకున్నారు కాబట్టే ఆల్ ఆఫ్ సడన్ ఈ థియేటర్ల బంద్ విషయం తీసుకొచ్చారు అన్నది. ముందుగా ఆ వైసీపీ నాయకుడి గురించి మనం మాట్లాడుకునే ముందు నిర్మాతలు ఎవరు Pawan Kalyan గారి సినిమా ఆపటానికి కారణమయ్యారు అనేది చూద్దాం. సోషల్ మీడియాలో ప్రస్తుతం 2 పేర్లు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఒకటి సురేష్ బాబు గారు, రెండు అల్లు అరవింద్ గారు. ఇంకొన్ని పేర్లు వినిపిస్తున్నాయి కానీ చాలా లైటర్ వేలో వినిపిస్తున్నాయి. ముందుగా సురేష్ బాబు గారు మరి గత ప్రభుత్వం వాళ్ళతో కూడా సఖ్యతగానే ఉన్నారు, కూటమి ప్రభుత్వం కూడా పెద్దగా విభేదాలు లేవు, సఖ్యతగా ఉన్నారు. మరి ఎందుకు Pawan Kalyan గారిని ఇబ్బంది పెట్టే నిర్ణయంలో ఆయన భాగస్వామి అయ్యారు అంటే ప్రస్తుతం దీని మీద జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, బయటకు వస్తున్నటువంటి వాస్తవాలు ఏంటి అంటే, రామానాయుడు స్టూడియోస్కి 2003లోనే తెలుగుదేశం ప్రభుత్వం 34 ఎకరాలు ఇచ్చింది. స్టూడియో నిర్మించండి, ఇక్కడ సినిమాలు నిర్మించండి, ఇక్కడ కూడా సినిమా అభివృద్ధి చెందుతుంది, ఇండస్ట్రీ 10 మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్న ఉద్దేశంతో స్టూడియో నిర్మాణానికి వైజాగ్లో 34 ఎకరాలు 2003లోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇచ్చారు. అయితే ఆయన అందులో సగం భూముల వరకు స్టూడియోలు కొన్ని నిర్మాణాలు జరిగాయి, కొన్ని సినిమాలు కూడా తీశారు. మిగతా 15 ఎకరాల్లో కొన్ని సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గత ప్రభుత్వంలో ఆ మిగిలినటువంటి 15 ఎకరాల్లో స్టూడియో కోసం, సినిమాల కోసం నిర్మాణాలు జరపకుండా ప్లాట్లుగా చేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుందామని చెప్పి ఆలోచన చేశారు. కొంతమంది వైసీపీ పెద్దలతో కుమ్మక్కైపోయి రామానాయుడు స్టూడియోస్ ఈ విధమైనటువంటి ప్రయత్నం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఈ విషయం తెలిసిన తర్వాత మీరు 15 ఎకరాల్లో ఈ విధంగా సినిమాపరమైనటువంటి నిర్మాణాలు చేపట్టకుండా మీరు బిజినెస్ చేసుకుంటా ఉన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం మీ స్వప్నయాల కోసం వాడుకుంటూ ఉన్నారు అని చెప్పి కూటమి ప్రభుత్వం వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. సురేష్ ప్రొడక్షన్స్కి, రామానాయుడు స్టూడియోస్కి షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అన్నారు, విశాఖ నుంచే పరిపాలన చేస్తా ఉన్నారు. సో విశాఖలో భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోయేసరికి దాన్ని బిజినెస్ చేసుకుందామన్న ఉద్దేశంతో సినిమా ఇండస్ట్రీ కోసం మాత్రమే ఇచ్చినటువంటి భూముల్ని తమ వ్యాపార లబ్ధి చూసుకున్నారు కాబట్టి దీన్ని వెనక్కి తీసుకుంటున్నామని చెప్పి వార్త వచ్చింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది ఏప్రిల్ 4వ తారీఖు ప్రచురితమైనటువంటి వార్త. రామానాయుడు స్టూడియోస్కు షోకాజ్ నోటీస్ ఇవ్వండి, జిల్లా కలెక్టర్ను ఆదేశించిన ప్రభుత్వం. లేఅవుట్ వేసిన 15.17 ఎకరాల రద్దు దిశగా అడుగులు. మీరు ఒక బాక్స్లో ఆ వార్తకు సంబంధించినటువంటి డీటెయిల్ కూడా చూడొచ్చు. మీకు ఇక్కడ ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. సురేష్ ప్రొడక్షన్స్ కు సుప్రీంలో దక్కని ఊరట. అంటే ప్రభుత్వం నుంచి షోకాజ్ నోటీస్ రాగానే సుప్రీంకోర్టుకి వెళ్ళారు సురేష్ ప్రొడక్షన్స్. అయితే సుప్రీంకోర్టుకి వెళ్తే ప్రభుత్వ షోకాజ్ నోటీస్ పై సంబంధిత కోర్టును మీరు ఆశ్రయించండి, ఇక్కడ ఉపయోగం లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా షాక్ ఇచ్చింది సురేష్ ప్రొడక్షన్స్ కి. ఇక చేసేదేమీ లేక సురేష్ ప్రొడక్షన్స్ నేను ఈ పిటిషన్ ఉపసంహరించుకుంటాను అని చెప్పారు. సో ఇదంతా జరిగిందనమాట. అంటే తను వ్యాపారం చేసుకోవాలనుకున్నారు, స్వప్రయోజనాలు చూసుకున్నారు, పర్సనల్గా లబ్ధి పొందుదాం అనుకున్నారు. అక్కడ వైసీపీ నాయకులతో కుమ్మకైపోయి ఇక్కడ అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏమో ఇక్కడ సినిమా స్టూడియోలు నిర్మించండి, 4 సినిమాలు నిర్మించండి, ఇక్కడ ప్రజలకు కూడా కొంత ఉపాధి అవకాశాలు వస్తాయి, ఇండస్ట్రీ అభివృద్ధి చెందుతుందని ఇస్తే సురేష్ ప్రొడక్షన్స్ ఏం చేశారు? అక్కడ వ్యాపారం చేసుకునే ప్రయత్నం చేశారు. అంటే తన స్వప్రయోజనాల్ని ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం లాగేసుకుంది కాబట్టి సురేష్ గారికి నచ్చలేదు. అందుకే వైసీపీ నాయకుడు తీసుకొచ్చినటువంటి ప్రతిపాదనకు Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, వారి సినిమా విషయాల్ని నష్టపరుద్దామని చెప్పి ఏదైతే వ్యూహం పన్నారో దానికి అనుకూలంగా నడుచుకున్నారు అనేది ఇక్కడ సారాంశం అనమాట. ఇక అల్లు అరవింద్ గారి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అల్లు అరవింద్ గారు టాలీవుడ్లో ఉన్నటువంటి నిర్మాతల్లో ఆయన కూడా ఒక బడా నిర్మాత. మెగా వర్సెస్ అల్లు ఆర్మీ నడిచింది చాలా మందికి తెలుసు. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఒక పెద్ద వారే నడిచింది. మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్కి, అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్కి పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి, ఈయన అల్లు ఆర్మీ అని చెప్పి తెర మీదకి వచ్చారు. గత ఎన్నికల సమయంలో కూడా నంద్యాలలో వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి ఆయన అల్లు అర్జున్ హీరో, ఆయన బహిరంగంగా మద్దతు తెలిపి నేరుగా నంద్యాల వెళ్ళి అక్కడ ఆయన తరఫున ప్రచారం చేసే పరిస్థితి ఉంది. అప్పుడే జనసేన నుంచి కావచ్చు, మెగా ఫ్యాన్స్ నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. మీరు Pawan Kalyan గారు ఆయన పిఠాపురంలో పోటీ చేస్తుంటే మెగా ఫ్యామిలీ అందరూ వచ్చి Pawan Kalyan గారికి మద్దతుగా ప్రచారం చేస్తుంటే మీరు కనీసం ఒక్క ట్వీట్తో సరిపెట్టి నంద్యాల వెళ్ళి ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తారు అంటే మీరు Pawan Kalyan గారికి వ్యతిరేకంగా నిలబడ్డారనే సంకేతం ఇచ్చారా? అల్లు ఆర్మీ మొత్తం వైసీపీకే సపోర్ట్ చేయండి అని చెప్పి మీరేమైనా సంకేతం ఇచ్చారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ప్రశ్నించినట్టు పరిస్థితుంది. అప్పుడు అల్లు అర్జున్ కూడా ఒక స్టేజ్ మీద మాట్లాడారు, నాకు నచ్చితే నాకు ఇష్టమైతే ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి మాట్లాడారు. ఇది కూడా Pawan Kalyan గారిని ఉద్దేశించే, ఆయనకి ఎగనిస్ట్గా మాట్లాడాలంటే ఉద్దేశంతోనే, జనసేనకి మెగా ఫ్యాన్స్కి చురకలంటించే ఉద్దేశంతోనే అల్లు అర్జున్ మాట్లాడారు అని చెప్పి చర్చ కూడా ఉంది. సో గత కొన్ని రోజులుగా mega fans versus Allu army అని చెప్పి ఇది మొత్తం నడిచింది. సో అల్లు అరవింద్ గారు సరైన సమయం చూసి మనం నిర్ణయం తీసుకుందాం, సరైన సమయంలో మనం స్పందిద్దామని చెప్పి ఆ దాంట్లో భాగంగానే ఒక వ్యూహం ప్రకారం ఆ వైసీపీ నాయకుడి చేతుల్లోకి వెళ్ళిపోయి Pawan Kalyan గారిని నష్టపరిచేటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పి జనసేన కొంతమంది కార్యకర్తలు కావచ్చు, మెగా ఫ్యాన్స్ కావచ్చు ఇప్పుడు చర్చిస్తున్నారు. Hari Hara Veera Mallu సినిమాను ఆపటానికి అల్లు అరవింద్ ప్రయత్నం చేశాడు అని చెప్పి చర్చ అంతా ఉంది. ఇది ఎప్పుడైతే వైరల్ అవుతుందో అల్లు అరవింద్ ఉన్నాడని చెప్పి వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టేశారు. ఏం మాట్లాడుతున్నారు? Pawan Kalyan గారు చెప్పింది వాస్తవం, Pawan Kalyan గారిని నేను సమర్థిస్తున్నాను, అసలు ఇండస్ట్రీ నుంచి ఈ కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిని అసలు ఎందుకు కలవలేదు, Pawan Kalyan గారు ఏదైతే చెప్పారో దానికి నేను సపోర్ట్ చేస్తున్నాను. అయితే నాకు థియేటర్స్ ఉన్నాయి అంటున్నారు, నాకు తెలంగాణలో ఒక థియేటర్ మాత్రమే ఉంది, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో 15 లోపే ఉన్నాయి, నేను థియేటర్లు ఎందుకు ఆపే నిర్ణయం తీసుకుంటానని చెప్పి ఆగమేఘాల మీద Pawan Kalyan గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడిన పరిస్థితి. దీన్ని కూడా కౌంటర్ ఇస్తా ఉన్నారు. మరి అల్లు అరవింద్ గారు కొన్ని రోజులుగా థియేటర్ల బంద్కి సంబంధించి మీటింగ్స్ మీద మీటింగ్స్ జరుగుతున్నాయి, మీరు ఒక బడా నిర్మాత కదా, Pawan Kalyan గారి సినిమా వస్తుంది కదా, మీరు ఎందుకు కలగజేసుకోలేదు? ఇప్పుడు హడావుడిగా మీ మీద విమర్శలు వస్తున్నాయి కాబట్టి, సోషల్ మీడియాలో మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు కాబట్టి మీరు ప్రెస్ మీట్ పెట్టారు. కానీ మరి Pawan Kalyan గారి మీద మీకు అంతే అభిమానం ఉంటే, డిప్యూటీ సీఎం ఆయనకు మనకు మంచి చేస్తున్నాడు, మన ఇండస్ట్రీకి మంచి చేస్తున్నాడు అని ఒక తలంపు మీకుంటే మీరు ఆ మీటింగ్స్లో భాగస్వాములై ఛా ఇది కరెక్ట్ నిర్ణయం కాదు, ఇప్పుడు ఎట్లా థియేటర్లు ఆపేస్తారు, చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి, అందులోనూ Pawan Kalyan గారి సినిమా ఉంది, ఏదైనా ఉంటే ఆ సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత జూలైలోనూ ఆగస్టులోనూ మనం ఈ సమస్యను సార్ట్అవుట్ చేసుకుందాం, ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్య కదా, ఇప్పుడే ఎందుకు తెర మీదకి తీసుకురావడం అని చెప్పి మీరు అప్పుడు ఎందుకు మాట్లాడాలా? ఇప్పుడు మీరు ట్రోలింగ్కి గురవుతున్నారు కాబట్టి, మీకు సంబంధించిన వాస్తవాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఆగమేఘాల మీద ప్రెస్ మీట్ పెట్టి Pawan Kalyan గారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడారా ఇది జనసేన సంబంధించినటువంటి కార్యకర్తలు, Pawan Kalyan గారి అభిమానులు అల్లు అరవింద్ గారిని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇవన్నీ చూస్తే ఆ వైసీపీ నాయకుడు డైరెక్షన్లోనే వీళ్ళు నడుచుకున్నారు. వీళ్ళకు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు గతంలో ఉన్నాయి కాబట్టి పగ తీర్చుకోవడంలో భాగంగా, కక్ష తీర్చుకోవడంలో భాగంగా అతనితో వీళ్ళు చేతులు కలిపారు అన్నది జరుగుతున్నటువంటి విషయం. అయితే ఆ వైసీపీ నాయకుడు ఇప్పటికే చాలామందికి తెలిసిపోయి ఉంటుంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ సిటీ వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే. ఉప్పు నిప్పులాగా Pawan Kalyan గారికి వాళ్ళకి మధ్య రాజకీయ వైరం నడిచిన పరిస్థితి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వ్యక్తిగతంగా దూషణలు చేశారు ద్వారంపూడి Pawan Kalyan గారి మీద. ఆయన ఎన్నికల ప్రసంగంలోనే చాలా సందర్భాల్లో Pawan Kalyan గారు చెప్పారు, మీ అక్రమ వ్యవహారాలన్నింటికీ అడ్డుకట్ట వేస్తానని చెప్పి శపథం చేసినటువంటి పరిస్థితి ఉంది. అన్నట్టుగానే కాకినాడ పోర్టు కేంద్రంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నడుపుతున్నటువంటి అక్రమ రేషన్ బియ్యం తరలింపుని ఆయన అడ్డుకున్నారు. సీజ్ the ship అన్నారు. నీ అక్రమాలు ఇక నుంచి నడవు అని చెప్పి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇటు రాజకీయంగా ఇబ్బంది పడ్డారు, వ్యాపార లావాదేవీలు కూడా పూర్తిగా ఆగిపోయినాయి Pawan Kalyan వల్ల. సో Pawan Kalyan వల్ల నాకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది కాబట్టి Pawan Kalyan మీద ఏదో విధంగా ఆయన్ను కూడా ఆర్థికంగా దెబ్బతీయాలి, ఆయన సినిమాలు కూడా నేను అడ్డుకోవాలని ఒక కక్ష సాధింపుతో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పనిగట్టుకుని చేశాడు థియేటర్లు బంద్ అన్నది కొంతమంది నిర్మాతలతో కలిసి అనేది జరిగినటువంటి చర్చ. సో ఈ వ్యూహం, ఈ కుట్ర Pawan Kalyan గారికి, కందుల దుర్గేష్ గారికి తెలిసింది కాబట్టే ఇందులో ఈ సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా అతనితో చేతులు కలిపారు కాబట్టి ఇండస్ట్రీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇంత పెద్ద లెటర్ రాశారు అన్నది. సో ఫ్రెండ్స్, మీరేమంటారు? నిజంగా తెర వెనుక ఇంత వ్యూహం జరిగిందా? ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చలో వాస్తవం ఉందని చెప్పి మీరు భావిస్తున్నారా? Pawan Kalyan గారిని ఇబ్బంది పెట్టడానికే, నష్టపరచాలన్న ఉద్దేశంతో నిర్మాతలు కొంతమంది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి ఇదంతా నడిపించారా? మీరు అనుకుంటున్నారు? దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.